ఎన్డీఏ కూటమి బలపరిచిన టీడీపీ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని విశేషంగా తరలివచ్చిన పార్టీ శ్రేణులతో కలిసి తన నామినేషన్ను సమర్పించారు. ఈ క్రమంలో విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ నుండి పార్టీ నేతలు అభిమానులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. విజయవాడ ఎంపీ సీట్తో పాటు ఏడు నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకుని చంద్రబాబుకు బహుమతిగా ఇస్తామని తెలిపారు.
బీజేపీ జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనేందుకు పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాల నుంచి భారీగా కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. వన్ టౌన్ వినాయకుడి గుడి పరిసరాలు కేరళ డప్పులు, సంప్రదాయ నృత్యాలతో కోలాహలంగా మారాయి. మహిళలు, యువకులు పసుపు జెండాలతో పెద్ద ఎత్తున ఈ నామినేషన్ కార్యక్రమానికి తరలివెళ్లారు. తెలుగుదేశం పార్టీ కూటమి తరపున నామినేషన్ చేయనున్నట్లు తెలుగుదేశం పార్టీ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని చిన్ని ఈ సందర్భంగా తెలిపారు. ఈ రోజు నామినేషన్ దాఖలుకు ముందు విజయవాడలో కనకదుర్గమ్మ అమ్మవారిని కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాబోయే కాలంలో మంచి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో చేపడుతుందని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులతో ఖచ్చితంగా తాను గెలుస్తానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అనంతరం వన్ టౌన్లోని మాజీ ఎమ్మెల్సీ బుద్ధ వెంకన్న స్వగృహానికి చేరుకుని అక్కడి నుండి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో పాటు టీడీపీ నేతలు ఎంఎస్ బేగ్, నాగుల్ మీరా, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, పార్టీ నేతలు, శ్రేణులు సమూహంతో కలిసి కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఎన్నికల అధికారికి నామినేషన్ దాఖలు చేసేందుకు భారీ ఊరేగింపుగా బయలుదేరి వెళ్లారు. అనంతరం జిల్లా కలెక్టరేట్లో ఎన్నికల అధికారికి తన నామినేషన్ సమర్పించారు. ఇక్కడి ఎంపీని ఓడించి విజయవాడ ఎంపీ సీట్తో పాటు ఏడు నియోజకవర్గాలలో ఎన్డీఏ కూటమి బలపరిచిన టీడీపీ, బీజేపీ అభ్యర్థులను గెలిపించుకొని తీరుతామని స్పష్టం చేశారు.
విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ జనసేన బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థిగా నామినేషన్ వేయటం జరిగింది. ఇవాళ బ్రహ్మాండమైన ర్యాలీతో మా నాయకులు, కార్యకర్తలు, మేమంతా బ్రహ్మాండమైన ర్యాలీతో కలెక్టర్ ఆఫీస్ గారికి వచ్చి నామినేషన్ వేయటం జరిగింది. ప్రపోజర్గా జలీల్ ఖాన్ గారు నన్ను ప్రపోజ్ చేశారు. అంతేకాకుండా ఏడు నియోజకవర్గాల్లోంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, అంతేకాకుండా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అందరూ కూడా వచ్చి నాకు సపోర్ట్గా నిలిపినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టుకున్న నమ్మకాన్ని, మా అధిష్టానం పెట్టుకున్న నమ్మకాన్ని, మా నాయకులు కార్యకర్తలు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతినిత్యం ప్రజల్లో ఉండి మా నాయకులకి కార్యకర్తలకి ఏ కష్టం వచ్చినా వారి చెంతే ఉంటానని తెలియజేసుకున్నాను. విజయవాడ నగరం మొత్తం పసుపు మయమే కాకుండా జనసేన కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ తెలుపు పసుపు కాషాయం మయమైపోయింది. అది అందరికీ ఈ ఈ విజయోత్సవ ర్యాలీలాగా అనిపించింది. ఈ నామినేషన్ ర్యాలీకి వచ్చిన మా నాయకులకి, కార్యకర్తలకి, ముగ్గురు మూడు పార్టీల అధ్యక్షులకి, ఇన్ఛార్జీలకి, వార్డు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా. ఇంకొక ఇరవై రెండు రోజులు మేము అశ్రద్ధ వహించకుండా కష్టపడతాం. తప్పకుండా ఏడు నియోజకవర్గాల్లో మా నాయకులు కార్యకర్తల సపోర్ట్తో చంద్రబాబు నాయుడు గారికి ఏడు నియోజకవర్గాలు గెలిపించే ఎన్డీఏ అభ్యర్థుల్ని వారికి కానుకగా ఇచ్చి ఘనంగా అసెంబ్లీకి తీసుకు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని ఎంత మన అమరావతి దాన్ని చంపేసి ఎంత చండాలంగా చేశారో దాన్ని ప్రతి ప్రజలు గుర్తుపెట్టుకొని విజయవాడ నగర ప్రజలందరూ నామినేషన్కి ఇంతమంది భారీ ఎత్తున రావటం, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అమరావతి తీసేసి అమరావతి ప్రాంతాన్ని మొత్తాన్ని నాశనం చేసి విజయవాడని ముఖ్యపట్నంగా తీసేయాలనే కుట్రతో చేసిన ఈ భాగాన్ని మన ప్రజలందరూ గుర్తించి మన చిన్ని గారికి అట్లాగే ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులు అందరినీ గెలిపించాలని కోరుకుంటూ, ఏ విషయమైనా సరే చంద్రబాబు నాయుడు గారు వస్తే మన ప్రాంతం మన ప్రాంతం బాగా డెవలప్ అయ్యి, ఒకప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అని రెండు వేల నాలుగులోనూ ఐదు రెండు వే పంతొమ్మిది వందల తొంభై నాలుగులోను వీటిలోనూ చంద్రబాబు గారు చెబుతూ ఉండగా మాకు నవ్వు వచ్చేది, ట్వంటీ ట్వంటీ ఏదో చెప్తాడా ఏంటో ఇట్టా చెబుతున్నాడని. తీరా చూస్తే వాళ్ళు ట్వంటీ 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 ఫోర్కి వచ్చేసరికి హైదరాబాద్ నగరం ప్రపంచంలోనే ఒక ముఖ్యమైన నగరంగా తయారైంది.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ రిజర్వేషన్ వర్గీకరణ అంశం పైన ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉంది, ఎన్నో పోరాటాలు చేస్తూనే ఉంది. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన బతుకున్నప్పుడు నేను వర్గీకరణ చేస్తానన్నారు, ఉషా మెహ్రా కమిషన్ వేశారు. అదే ఈనాడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను నా తండ్రి ఆశయాలకు అనుగుణంగా నేను నడుస్తా అన్నారు. కానీ ఆయన ఆయన తండ్రికి కొడు కుమారుడే కానీ వారసుడు కాదు, రాజకీయ వారసుడు కాదని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే వారసత్వం అనేది ఆయన వర్గీకరణ ఆయన మద్దతు ఇచ్చారు, ఈయన మద్దతుగా లేఖలు రాశారు. కానీ లేఖలు రాసిన తర్వాత వర్గీకరణ అంశాన్ని ఈనాటి వరకు కూడా అధికారంలోకి వచ్చిన కానీ ఈనాటి వరకు కూడా పట్టించుకోలేదు. కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాను, అలాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ నాయకత్వం పూర్తిగా ఎన్డీఏ కూటమికి మద్దతుగా ఏ పార్లమెంట్లో అయినా కూడా, ఏ అసెంబ్లీ స్థానాలైనా కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం మాత్రం కూడా ఆంధ్రప్రదేశ్ నాయకత్వం పనిచేసి ఎన్డీఏ కూటమిని గెలిపించే విధంగా రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే విధంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరినీ మేము గెలిపించడానికి అహర్నిశలు పనిచేస్తామని.